Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు 116వ భాగంలోనికి వెళ్ళిపోదాం. సరే సరే పదండి, మనం బయటికి ఎక్కడికైనా షికార్కి వెళ్దాం అని ముగ్గురిని కూడా చీరప్ చేస్తూ అన్నాడు నేత్ర. అలా నలుగురు కూడా సరదాగా బయటకు వెళ్ళారు. అలా కాసేపు ఎంజాయ్ చేసి వచ్చారు. వాళ్ళతో నేహా, కిషోర్ ఇద్దరు కూడా వచ్చి ఎంజాయ్ చేశారు. అలా నలుగురు సరదాగా బయట తిరిగి ఎంజాయ్ చేసి ఎవరి దారిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. సాత్విక ఇంటికి వచ్చిన తర్వాత నేత్ర ఆమెను తన ఇంటి దగ్గర వదిలిపెట్టి తన ఇంటికి వెళ్ళిపోతుంటే బావా అంటూ ప్రేమగా పిలిచింది. అబ్బో ఏంటి ఈరోజు నా మరదలు నన్ను ఇంత ప్రేమగా బావా అని పిలుస్తుంది, ఏంటో విషయం అంటూ ఆమె దగ్గరగా వస్తే ఇంటి లోపలికి తన రూమ్లోనికి తీసుకొని వెళ్ళిపోయింది ఆమె డైరెక్ట్గా అతనితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా. ఏంటే అడుగుతుంటే ఏం సమాధానం చెప్పకుండా ఇలా రూమ్లోనికి తీసుకొని వస్తున్నావు అని నేత్ర అడుగుతుంటే అతను బెడ్ మీదకు తోసి అతని గుండెల మీదకు వాలిపోయింది ఆమె ఒక్క మాట కూడా చెప్పకుండా. ఏంటే కొత్తగా ఏమైంది అంటూ ఆమె తల మీద చేతులు వేసి నిమురుతూ లాలనగా అడిగాడు, ఆమె బాధలో ఉంది అని అర్థం చేసుకుని. అది బావా ఏమో ఏమీ తెలియటం లేదు అంటూ గట్టిగా నేత్ర చుట్టూ రెండు చేతులు వేసి అలా ఉండిపోయింది. సర్లే కాసేపు రెస్ట్ తీసుకో అంటూ ఆమె వెన్ను మీద జోకొడుతూ ధైర్యాన్నిస్తూ అలానే ఉండిపోయాడు. రేష్మ తను చెప్పిన దానికి ఒప్పుకోలేదు అని ఆలోచించాడు కరణ్. అలా 2-3 సార్లు వెళ్ళి, రేష్మ నేను ఇలా ప్లాన్ చేయాలి అనుకుంటున్నాను, నువ్వు నాకు హెల్ప్ చేస్తావా లేదా? మన ఇద్దరం కలిస్తే మన ఇద్దరి పతనాన్ని చూసిన ఆ రుద్ర పతనం చూడొచ్చు అని అడిగినా సరే, లేదు కరణ్ నన్ను క్షమించు, ఒక్కప్పటిలా నేను ఉండాలి అనుకోవటం లేదు, మా అమ్మ వాళ్ళు చెప్పినట్లుగా ఉండాలి అనుకుంటున్నాను. ఇక రుద్రని కూడా నా మనసులో నుంచి పూర్తిగా తీసేశాను, నాకు రుద్ర మీద కూడా ఎటువంటి ఫీలింగ్స్ లేవు, ఆలోచన లేదు, అటువంటి ఆలోచన నేను చెయ్యను అని కరాఖండిగా తేల్చి చెప్పేసింది. రేష్మ నుంచి ఇక ఎటువంటి సహాయం దొరకదు అని కరణ్కి తెలిసిపోయింది. రుద్ర యష్మి ఇద్దరు హ్యాపీగా జీవితం గడిపేస్తున్నారు. తమ ఇద్దరి మధ్యలోనికి ఒక బుల్లి రాకుమారుడు వస్తున్నాడు అని ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన రుద్ర యష్మిని దగ్గరకు తీసుకొని ఆమెను ప్రేమగా చూసుకుంటూ కాసేపు ఆ బుజ్జి కడుపులో ఉన్న తన బుజ్జి కొడుకుతో మాట్లాడుతూ కాలాన్ని నెట్టుకొస్తున్నాడు. అలా 20 రోజుల పాటు చాలా సరదాగా హ్యాపీగా గడిచిపోయింది. అప్పుడే రుద్రకు ఫోన్ వచ్చింది. చాలా సీరియస్గా మాట్లాడి ఫోన్ పెట్టేసి అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఏమైంది రుద్ర అలా ఉన్నావు అని యష్మి అడిగింది. అది ఏమీ లేదులే, జస్ట్ ఆఫీస్ టెన్షన్స్ అని సింపుల్గా చెప్పేసి ఆమె బుగ్గ తట్టి జాగ్రత్త అంటూ కాసేపు తన కొడుకుతో మాట్లాడి అలానే ఆమె పొట్ట మీద ప్రేమగా ముద్దు పెట్టి నేను బయటకు వెళ్తున్నాను జాగ్రత్త అని చెప్పాడు.
ఏంటి చాలా టెన్షన్గా కనిపిస్తున్నాడు అని వెళుతున్న రుద్రని చూసి ఏమైంది అని అడగాలి అనుకుంది యష్మి. కానీ అతను ఏమీ చెప్పకపోవటంతో నాకు చెప్పేది అయితే చెప్పేవాడు కదా, చెప్పేది కాదేమోలే అని అనుకొని అడగకుండానే ఆగిపోయింది. దాక్షాయిని కూడా చాలా టెన్షన్గా వెళ్తున్న రుద్రని చూసి ఏమైంది అని యష్మిని అడిగితే, ఏమో అత్తయ్య నాకు తెలియదు, అడిగినా సరే ఏమీ చెప్పలేదు, అలా టెన్షన్గా బయటకు వెళ్ళిపోయారు అని అన్నది. దాక్షాయిని ఆలోచనలో పడిపోయింది. అలా ఎప్పుడో అర్ధరాత్రి టైంకి రుద్ర ఇంటికి వచ్చాడు. ఆ టైంలో కూడా దాక్షాయిని నిద్రపోకుండా గార్డెన్లో రుద్ర కోసమే ఎదురు చూస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నది. ఆమెను చూసి కూడా రుద్ర ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు. దాక్షాయిని రుద్ర అంటూ పిలిచింది. ఆమె మాటను వినిపించుకోక వెళుతూ ఉంటే రుద్ర ఒక్క నిమిషం అని ఆమె సీరియస్గా పిలిచింది. రుద్ర ఆగాడు. అలాగా అని ఆమె వైపు చూడలేదు, వెనక్కి తిరగలేదు, ఆమె దగ్గరకు వెళ్ళలేదు. దాక్షాయిని రుద్ర దగ్గరకు వచ్చి అతని చేతులు పట్టుకొని గార్డెన్లో కొంత దూరం తీసుకొని వచ్చి ఏం జరుగుతుంది, ఎందుకు ఉదయం అంత టెన్షన్గా వెళ్ళిపోయావని సీరియస్గా అడిగింది. అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అసహనంగా ఫేస్ పక్కకు తిప్పుకుంటూ అన్నాడు రుద్ర. అయినా నాకు మీతో మాట్లాడటమే ఇష్టం లేదు. ఇప్పుడు మీరు ఈ ఇంటికి నాకు తల్లిగా రాలేదు, ఆ విషయం మీకు గుర్తు పెట్టుకుంటే మంచిది. యష్మికి అత్తయ్యగా మాత్రమే వచ్చారు, అది మాత్రమే మీరు మైండ్లో పెట్టుకోండి చాలు అని అన్నాడు. అది నాకు గుర్తుంది. కడుపులో ఉన్న పిల్ల ముందు నువ్వు ఇలా టెన్షన్గా వెళ్తే తను ఎంత బాధపడుతుంది. నీ గురించి ఆలోచిస్తూ తను సరిగ్గా ఫుడ్ కూడా తీసుకోలేదు. ఏదైనా టెన్షన్స్ ఉంటే ఇంటి బయట చూసుకోవాలి, ఇంటి లోపలికి ఆ టెన్షన్స్ తీసుకొని రాకూడదు అని దాక్షాయిని సీరియస్ అయ్యింది.
రుద్ర సీరియస్గా దాక్షాయిని వైపు ఒక్క లుక్ ఇవ్వటంతో ఆమె తడబడుతూ అతని వైపు సూటిగా చూడలేక తన చూపును పక్కకు తిప్పుకుంది. అలా ఇద్దరి మధ్య దాదాపు గంటసేపు వాడి వేడిగా చర్చలు జరిగాయి. అలానే చిన్నపాటి వాగ్వాదం, గొడవ లాంటిది కూడా జరిగింది అని వాళ్ళ మాటలను బట్టి చూస్తున్న ఎవ్వరికైనా అర్థమైపోతుంది. ఆ విధంగా మాట్లాడుకున్నారో పోట్లాడుకున్నారో మరి తల్లి కొడుకులు ఇద్దరు. యష్మి ఎంతకు నిద్ర పట్టక రూమ్లో అటూ ఇటూ తిరుగుతూ చివరికి బాల్కనీలోకి వచ్చి నిలబడింది. అక్కడ రుద్ర దాక్షాయిని ఇద్దరు మాట్లాడుకుంటున్నారో పోట్లాడుకుంటున్నారో వాళ్ళ యాక్షన్స్ని బట్టి అర్థం చేసుకోలేని ఆమె తల్లి కొడుకులని చూసి నిర్ఘాంతపోతుంది. అసలు ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య అని అనుకుంటూ ఉన్న టైంలోనే అప్పటికే వాళ్ళ మాటలు గొడవ పూర్తయిపోవటంతో రుద్ర సీరియస్గా దాక్షాయిని వైపు చూస్తూనే ఇంటి లోపలికి వచ్చాడు.
దాక్షాయిని మాత్రం అక్కడే గార్డెన్లో బెంచ్ మీద కూర్చొని నిశీది రాత్రిని తలపిస్తున్న ఆకాశాన్ని చూస్తూ అక్కడే ఉండిపోయింది. రుద్ర తన రూంలోనికి వచ్చి బెడ్ మీద యష్మి లేకపోవటంతో ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది అని అనుకుంటూ యష్మి యష్మి అని గట్టిగా కేకలు రెండుసార్లు వేయటంతో బాల్కనీలో ఉన్న ఆమె ఇక్కడే ఉన్నాను రుద్ర అంటూ నిదానంగా రూంలోనికి వచ్చింది. బయట ఏం చేస్తున్నావు, అది కూడా ఈ టైంలో అంటూ ఆమెను జాగ్రత్తగా తీసుకొని వచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి, హెల్త్ ఎలా ఉంది, బాగానే ఉందా, ప్రాబ్లం ఏమీ లేదు కదా, ఫుడ్ తిన్నావా, టాబ్లెట్లు మింగావా అని వరుసగా క్వశ్చన్స్ వేస్తూనే ఉన్నాడు ఆపకుండా, ఆమెకు ఆన్సర్ చెప్పే టైం కూడా ఇవ్వకుండా. ఆ తిన్నాను రుద్ర, టాబ్లెట్లు మింగాను. నేను తినకుండా టాబ్లెట్లు మింగకుండా ఉంటే అత్తయ్య సైలెంట్గా ఊరుకుంటుందా? లేదు కదా, బలవంతంగా నా చేత తినిపించారు, నా చేత చేదు టాబ్లెట్లు మింగించారు అని ఫేస్ అంతా ఒక రకమైన రియాక్షన్ పెట్టి అన్నది. ఆ మాటకి అతని నుండి ఎటువంటి రియాక్షన్ రాకుండా, సరే అయితే ఇక నువ్వు పడుకో, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ అతను బాత్రూమ్ వైపు వెళుతుంటే అతని చేతులు పట్టుకొని ఆపింది యష్మి. ఏంటి అని అతను ఆమె వైపు చూస్తే, మీరు అత్తయ్యని అమ్మ అని పిలుస్తూ ప్రేమగా మాట్లాడొచ్చు కదా, ఇప్పుడు వచ్చే ముందు కూడా మీరిద్దరి మధ్య ఏదో గొడవ జరిగింది అని అర్థమవుతుంది మిమ్మల్ని చూస్తే. ఏం జరిగింది ఏంటో నేను అడగను, కానీ మీ ఇద్దరు ప్రేమగా తల్లి కొడుకుల్లా ఉంటే చూడాలి అని నాకు ఆశగా ఉంది. ఈ చిన్ని కోరిక తీరుస్తావా అని ఆమె అడిగితే ఆమె చెంప మీద చేతితో తట్టి ఎటువంటి రియాక్షన్ ఇవ్వకుండా ఫేస్లో నుండి నవ్వు ఉంచి రెస్ట్ తీసుకో అని చెప్పి వాష్రూమ్లోనికి వెళ్ళిపోయాడు, ఆమె అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పకుండా. అబ్బా ఏంటో వీళ్ళిద్దరూ నాకు ఎప్పటికీ అర్థం కారు, ఎప్పటికి కలుస్తారో ఏంటో అని ఆలోచిస్తూ ఉంది యష్మి. రుద్ర ఫ్రెష్ అయి బయటికి వచ్చిన యష్మి అలానే ఆలోచిస్తూ ఉండటం గమనించి ఆమె పక్కనే కూర్చొని ఆమెను తన గుండెల మీదకు చేర్చుకొని, ఏంటే ఆలోచిస్తున్నావు, ఈ టైంలో ఎక్కువగా ఆలోచించకూడదు, హ్యాపీగా రెస్ట్ తీసుకుని ఎంజాయ్ చేయాలి. నువ్వు ఎంత హ్యాపీగా ఉంటే కడుపులో ఉన్న మన బేబీ కూడా అంత హ్యాపీగా ఉండి ఇదిగో ఈ భూమి మీదకు నిన్ను కష్టపెట్టకుండా సంతోషంగా వస్తాడు అని చెప్తాడు. సరే సర్లే అవన్నీ తర్వాత, ఉదయం మీరేదో ఫోన్ వచ్చింది అని చాలా టెన్షన్గా వెళ్ళిపోయారు, ఏం జరిగింది, అసలు మీరు అంత టెన్షన్గా ఎందుకు వెళ్ళారు అని అడిగింది. అది ఏం లేదులే, ఆఫీస్ ప్రాబ్లం అంటే అవన్నీ నీ ముందు చెప్పి నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక సైలెంట్గా వెళ్ళిపోయాను. ఇకపైన ఎప్పుడూ కూడా నీ ముందు అలా టెన్షన్గా ఉండడు. ఆఫీస్ విషయాలు తప్ప ఇక ఏమి ఉంటాయి బంగారం, నీలాంటి పెళ్ళాం ఉండగా అంటూ కాసేపు ఆమెకు ముచ్చట్లు చెప్పి ఆమె నిద్రపోయిన తర్వాత ఆమె చీర కొంగు పక్కకు జరిపి ఆమె పొట్ట మీద చేతులు వేసి తడుముతూ తన కొడుకుతో చాలాసేపు మాట్లాడి కబుర్లు చెప్పి తను కూడా ఎప్పటికో నిద్రలోనికి జారుకున్నాడు రుద్ర.
రేష్మ యష్మిని చూడటానికి రుద్ర ఇంటికి వచ్చింది. కానీ ఆ టైంలో రుద్ర ఇంటిలో లేడు. మొదట యష్మి రేష్మ తన ఇంటికి రావటం చూసి కంగారు పడినా ఆ తర్వాత నవ్వుతూ, రా రేష్మ, ఎలా ఉన్నావు? ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది? బాగానే ఉందా? వచ్చి నిన్ను పలకరిద్దాం అనుకున్నాను, కానీ నన్ను ఇంట్లో నుంచి రుద్ర అడుగు కూడా బయట పెట్టనివ్వటం లేదు. అందుకే నేను ఎక్కడికి రాలేకపోతున్నాను అంటూ నవ్వుతూ మాట్లాడింది. రేష్మ తన జీవితంలో అంత చేసినా కూడా అవన్నీ మనసులో పెట్టుకోకుండా తన జీవితం తారుమారైపోవటానికి, అంత జరగటానికి కారణమైన రేష్మ తన ఎదురుగా వచ్చిన కోపం మనసులో ఉన్నా బయటకు చూపించకుండా తనని కొట్టి తిట్టి బయటకు గెంటి మాట్లాడక ఎంత మంచిగా మాట్లాడుతుంది. నేను నీ జీవితంలో చేయకూడని తప్పు చేయాలి అని ఆలోచించాను, కానీ నువ్వు మాత్రం ఇలా చేయటం లేదు, మంచిగా మాట్లాడుతున్నావు అని అన్నది. యష్మి నవ్వుతూ, పర్వాలేదు, అయిపోయిందేదో అయిపోయింది కదా, మీరు ఆ తప్పు చేయటం వల్లే నా కొండకోతి నాకు భర్తగా దొరికాడు అని నవ్వుతూ చెప్పింది. ఆ మాటకు రేష్మ గట్టిగా నవ్వితే, అది పాత విషయాలు మర్చిపోయే హ్యాపీగా ఉండు, మీరు ఏం చేసినా ఎలా చేసినా జరిగింది అయిపోయింది, నాకు మంచి జరిగిందో చెడు జరిగిందో అది కూడా అయిపోయింది, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను, జరిగిపోయిన అవన్నీ పాత విషయాలు తలుచుకుంటూ బాధపడాలి అని నేను అనుకోవటం లేదు అంటూ రేష్మ చేతిని పట్టుకొని చెప్పింది. అబ్బా, నిజంగా యష్మి నీ మనసు ఎంత మంచిది, నిజంగా నీలాంటి వాళ్ళు ఉండటం చాలా కష్టం అని అనుకుంటూ యష్మి చేతులు పట్టుకొని, నేను నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. కరణ్ మీ మీద ఇంకా కోపంగా ఉన్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ఇద్దరిని విడదీయాలి అనే ఆలోచనలోనే కరణ్ తిరుగుతున్నాడు. రుద్ర నిన్ను విడిచిపెట్టడు, అలానే నువ్వు తనని విడిచిపెట్టవు. కానీ పరిస్థితులు, సిచ్యువేషన్స్ మనకి అనుకూలంగా లేనప్పుడు కూడా మీరిద్దరూ ఒకే మాట మీద ఒకే తాటి మీద ఉండాలి. అలా మీరిద్దరూ సంతోషంగా జీవితాంతం బ్రతకాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను యష్మి అని రేష్మ చెప్పింది. యష్మి నవ్వుతూ, ఒకప్పుడు నువ్వు చెప్పిన మాటలకు నిజంగానే నేను భయపడేదానిని, కానీ ఇప్పుడు రుద్ర ఉన్నాడు నా వెనక. నాకు ఏదైనా ప్రాబ్లం వస్తుంది, నా మీదకి ఎవరైనా అటాక్ చెయ్యాలి అనుకుంటున్నారు అంటే నాకంటే ఆ ప్రాబ్లం కంటే కూడా ముందు ఒక అడుగు తనే వేసి ఉండి జాగ్రత్తగా నన్ను చూసుకుంటాడు, నాకు ఏమీ కాకుండా. అందులో నువ్వు భయపడవలసిన పని ఏమీ లేదు అంటూ చాలా ధైర్యంగా మాట్లాడింది యష్మి. అప్పుడే రుద్ర ఇంట్లోనికి వచ్చి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం ఒకే చోట, అది కూడా తన ఇంట్లో ఉండటంతో ఒక కన్ను మూసి ఒక కన్ను తెరుస్తూ వాళ్ళిద్దరు దగ్గరగా వచ్చాడు. రుద్ర రావటం చూసిన రేష్మ లేచి, సరే యష్మి నేను వస్తాను అంటూ రుద్ర దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా రుద్రకు సారీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
రుద్ర మాత్రం వెళుతున్న రేష్మ వైపే అలానే చూస్తూ ఉండిపోయాడు. తన మనసులో ఏమనుకుంటున్నాడో ఏంటో కానీ. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment, subscribe. Thank you. Stay tune.